హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి మెయిన్ రోడ్ పక్కన ఒక మంచి కమర్షియల్ బిట్ అయితే సేల్కి వచ్చిందండి, అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్లో. సో చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిన ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో bank auction properties, commercial, semi commercial, rental properties, apartment flats, independent houses, Amaravati చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండాలి. సో ఇక్కడ మనం మాట్లాడుకునే ఈ ల్యాండ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా నలభై వెడల్పు, నూట మూడున్నర లోతు ఉండే నాలుగు వందల అరవై గజాల ల్యాండ్ అండి. కమర్షియల్ ల్యాండ్ ఇది. చూడవచ్చు, ఎదురుగా అంతా కూడా షాప్సేనండి. ఈ ఎదర్ రోడ్డు సిక్స్టీ ఫీట్ రోడ్డు, ఆ పక్కన కనపడే రోడ్డు ఏలూరు రోడ్డు అండి. సో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి రామవరప్పాడు వెళ్ళడానికి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్లో గుణదల మెయిన్ సెంటర్లో ఈ ఈ సెంటర్లో మనకి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. అపోలో ఇరానీ చాయ్ చూసారా? సో దీనికి ఎదురుగా ఉండే ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో మొత్తం నాలుగు వందల అరవై గజాలు, సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై వెడల్పు, నూట మూడున్నర లోతు ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ గజం లక్ష రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే మాకు వన్ అవర్ ముందు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఇక్కడ నుంచి మెయిన్ బస్ స్టాండ్కి మేబీ ఉంటే ఒక three and half to four kilometer distance అయితే వస్తుందండి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం రామవరపాడుకి వెళ్ళిపోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీని మీరు తీసుకుంటే కనుక ఫ్యూచర్లో రోడ్ యాక్సిడెంట్ ఏమైనా అయినా కూడా మీకు ఈ ల్యాండ్ అనేది ఇబ్బంది ఉండదండి. కమర్షియల్ కాంప్లెక్స్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకుని మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.